గవర కార్పొరేషన్ డైరెక్టర్గా నియమితులైన విల్లూరు హరికృష్ణకు అనకాపల్లి గవరపాలెం గౌరీ సంఘం అయ్యప్ప దేవాలయం గౌరీ రైతు సంఘం ఆశ్రమంలో ఘన సత్కారం ఏర్పాటు చేశారు. గురుస్వాములు మల్లా నరసింగరావు, కాండ్రేగుల సీతారాం, బాబీ దాసు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్ర Gavara welfare development corporation chairman Malla Surendra Guruswamy ఆధ్వర్యంలో రైతు సంఘం ఆశ్రమం అయ్యప్ప స్వామి భక్తుల సమక్షంలో గవర కార్పొరేషన్ డైరెక్టర్కి విల్లూరు హరికృష్ణకు ఘన సత్కారం చేశారు.
ఈయన దృష్టిలో ఆయన దృష్టిలో ఈయన ఉన్నాడు. అలాంటిది మరి ఈయన్ని ఈవేళ డైరెక్టర్ గా నియమించి నిజంగా ఆయన మన్ననలు పొందాడు, మనందరి మన్ననలు పొందాడు. అలాగే ఇక్కడ చుట్టుపక్కల మా పార్క్ సెంటర్ దగ్గర నిజంగా ఆయన సేవలో చక్కటి సైలెన్స్ గా ఎవరికి ఏ విధమైన హెల్ప్ చేయాలన్నా సరే ఈ రోజు అధికారంలో లేనప్పుడు ఒకలాగా ఉన్నారు, అధికారంలో ఉన్నప్పుడు కూడా ఆయన ఎవరికైనా సాయం చేయమంటే ఇమీడియట్ గా ఆయన రెస్పాండ్ అవుతున్నాడు. మరి అలాంటి మంచి మనిషి మన శ్రీ గౌరీ రైతు సంఘం ఆశ్రమంతో మరి గత కొన్నేళ్లుగా మనతోటే పాటు మాలేసుకొని మనతోటే వస్తున్నారు. అలాంటి అయ్యప్ప స్వామి వారి ఆశీస్సులతో డైరెక్టర్ గా రాష్ట్ర పదవిని ఎన్నుకున్నందుకు మనం మన గురుస్వాములు చిరు సత్కారాలు చేస్తుంటారు. స్వామి స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి అక్షంతలు ఇవ్వండి స్వామి. అలా అక్షంతలు వివిధ కులాల నుండి వచ్చి ఇక్కడ పూజ చేసుకుంటున్నాం. అయినా సరే మరి ఒక ఒకే కులానికి అలాగే అన్ని కులాలకి కూడా చైర్మన్లు డైరెక్టర్లు ఉంటారు. మరి వాళ్ళ వాళ్ళ డైరెక్టర్లు వాళ్ళు చేస్తూ ఉంటారు. ఇది ఒక్క కులానికి మాత్రమే సర్వీస్ చేస్తారు. మీరు ఈ గౌరవ సామాజిక వర్గంలో వాళ్ళకి వీరు చేతనైనంత వరకు సహాయ సహకారాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా మా చైర్మన్ గారిని అలాగే మా అధికారిని కోరుకుంటున్నాం. స్వామి స్వామి ఈ సందర్భంగా హరిగా.
స్వాములందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పార్టీ పరంగా పది సంవత్సరాల నుంచి కూడా పార్టీ ఆవిర్భావం నుంచి పనిచేస్తున్నాను. ఇంతకుముందు తెలుగుదేశం పార్టీలో ఉండేవాడిని. చిరంజీవి గారి అభిమానంతో ప్రజారాజ్యం పార్టీ పెట్టాక ప్రజారాజ్యంలో పనిచేశాను. కొన్ని కారణాల వల్ల పార్టీ ఇదవడంతో స్తబ్దతగా ఉండిపోయాను. ఎందుకంటే ఏ పార్టీలో కూడా వెళ్ళలేదు. తర్వాత అన్నయ్య పవన్ కళ్యాణ్ గారు ఆలోచన నాకు నచ్చి జనసేన పార్టీలో ఆయన ప్రారంభం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కూడా ఒక కార్యకర్తగా పనిచేశాను. కానీ ఎవరికి కూడా తెలియదు. మామూలుగా నా పని నేను చేసుకుంటూ సోషల్ మీడియా ద్వారా లేదంటే ట్రైన్లో వాటిలో ప్రచారం అలా చేసుకున్నాను. నాకు మా మిత్రుడు బుద్ధ రామదాస్ అని నాకు పరిచయం అయ్యి మా వీధిలోనే ఇలాగ అన్నయ్య నువ్వు యాక్టివ్గా ఉంటున్నావు సోషల్ మీడియాలో, పార్టీ పరంగా నువ్వు క్రియాశీలంగా కూడా పనిచేయాలని అంటే సరే తమ్ముడు అని చెప్పి నన్ను పార్టీ ఆఫీస్కి తీసుకెళ్ళి రెగ్యులర్గా ఈ మల్లశ్రీని గారు, దూలం గోపి గారు, వేలం నూకరాజు వీళ్ళందరూ కూడా నన్ను వాళ్ళతో కలుపుకొని ఇంకా యాక్టివ్గా ముందుకు తోడేయడం స్టార్ట్ చేశారు. కొన్ని కారణాలతో జీవీఎంసీ ఎలక్షన్లో ఎనభై వార్డు నుంచి మాకు కార్పొరేటర్గా పోటీ చేసే అవకాశం కల్పించారు. ఇంత ఆ రోజులు అంటే కొంతమంది అనేవారు వీడికి యాభై ఓట్లు వస్తాయా, వంద ఓట్లు వస్తాయని అడిగేవారు. ఎన్ని ఓట్లు వచ్చాయని కాదు నాకు ఇంపార్టెంట్, గవరపాలెంలో గడప గడపకి నా జెండాని, నా గ్లాస్ గుర్తుని కూడా పరిచయం చేయాలనే ఒకే ఒక లక్ష్యంతో నేను పనిచేశాను స్వామి. ఆ ఎలక్షన్లో కూడా నా ఖర్చు కూడా లక్ష నుంచి రెండు లక్షల రూపాయలు అయింది స్వామి. ఈ రెండు లక్షల ఖర్చుకి కూడా ఐదు వందల డెబ్బై ఓట్లు వచ్చాయి స్వామి. ఎక్కువ ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు. కొన్ని గ్రామాల్లో అయితే నేను ప్రచారానికి వెళ్తే జనరల్గా ప్రచారం చేసే అభ్యర్థి ఆ డ్రింకులని ఏవైనా పంచడం చేయాలా. నేను అక్కడ ప్రచారానికి వెళ్తే వాళ్ళు సొంత డబ్బులతో డ్రింకులు కానీ ఫుడ్ కానీ ఏర్పాటు చేసి వాళ్ళు పంచేవారు. అంటే పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానం, ఇదంతా జనసేన నాయకుల తాలూకు ఇది. ఆయన ఒక ఇచ్చింది ఏంటంటే ఒక సాధారణ మధ్యతరగతి యువకులను ఒక నాయకులుగా చేస్తారన్నారు. నేను దానికి ఆకర్షితుడై ఒక మధ్యతరగతి యువకుడిగా నేను ఆయనతో కలిసి పనిచేయడం జరిగింది. తదనంతరం ఇప్పుడు మొన్న జరిగిన ఎలక్షన్లో సురేంద్ర భాయ్ గారు నేను కూడా ఆయన తెలుగుదేశం పార్టీ తరఫున ఈ వార్డుకి ఇన్ఛార్జ్గా, నేను జనసేన పార్టీకి ఇన్ఛార్జ్గా ఇద్దరం కలిసి పనిచేసాం. మళ్ళీ మా గురువు గారు కొణతాల రామకృష్ణ గారు, భీమశెట్టి రాంకీ గారు, ఎప్పటికప్పటికి రాంకీ గారి గురించి ఒక విషయం చెప్పాలనుకున్నాను. ఎందుకంటే నేను కొన్నిసార్లు డిస్కౌంట్ అయిపోయి స్వామి ఎవరికైనా అప్పచెప్పాను స్వామి, నేను రిపోర్టర్గా పార్టీకి సేవలు అందిస్తానని చెప్పేవాడిని. లేదు స్వామి నువ్వు ఉండాలి స్వామి, సురేంద్ర గారితో నువ్వు కలిసి పనిచేయాలని ఆయన ఎప్పుడు నాకు సపోర్ట్ చేసేవారు. ఈరోజు అదే రాంకీ గారు రామకృష్ణ గారికి ఇలా హరి అన్న నమ్మకకి హరిని మనం వదులుకునే ప్రసక్తి లేదు, హరికి ఏ పదవైనా ముందుగా ఇవ్వాలని ఆయన అనకాపల్లి నుంచి జనసేన పార్టీకి వచ్చిన మొదటి రాష్ట్ర పదవిలో నాకు చోటు కల్పించారు. అది ఏ పదవైనా సరే.
నేను ఆనందంగా స్వీకరిస్తానని చెప్పాను. సార్ మీరు ఏది ఇచ్చినా నాకు ఒకటే రుణం అన్నారు. ఆ సందర్భంగా వచ్చింది. మీ అందరి ఆత్మీయత, మీ అందరి అభినందనలు నాకు శ్రీరామ రక్షగా భావిస్తూ నా తల్లిదండ్రులకి, నా అన్నదమ్ములకి, ముఖ్యంగా నా స్నేహితులు కూడా కొంతమంది ఎక్కువగా నాకు సపోర్ట్ చేశారు. వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ గౌరవ కార్పొరేషన్ అభివృద్ధికి నా వంతు సాయంగా ఎటువంటి సాయమైనా చేయడానికి సంస్థ అభివృద్ధికి పాటుపడతానని, మా మావయ్య గారు సురేంద్ర గారితో కలిపి పనిచేస్తానని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ జై జనసేన.